కరకరలాడే క్రిస్పీ స్వీట్ కార్న్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటాయి snacks అయితే. వర్షాకాలంలో వేడి వేడిగా ఈవినింగ్ టైంలో ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టపడతారు, అంత బాగుంటాయి ఈ snacks అయితే. స్వీట్ కార్న్స్తో తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లో చూసేద్దాం. సో ఒక 2-3 మొక్కజొన్న కంకులు ఉంటే అంటే స్వీట్ కార్న్వి, సో వీటితో చేసుకోవచ్చు. సో మొక్కజొన్నలతో కూడా చేసుకోవచ్చు అండి, బట్ టేస్ట్ అనేది స్వీట్ కార్న్స్తోనే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక 3 కంకుల్ని తీసుకొని స్వీట్ కార్న్స్ అన్నీ కూడా ఒలిచేసుకొని పెట్టుకున్నాను. వీటిని ఒక 2-3 టైమ్స్ అట్లా వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని 6 to 7 minutes అట్లా బాయిల్ చేసుకోవాలి. సో మరీ మెత్తగా ఉడకనివ్వకూడదండి, చూసుకొని చెక్ చేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక 80 to 90% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత వాటర్ అన్నీ కూడా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వరకు Corn పౌడర్ వేసుకోవాలి. అలాగే మైదా కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే బియ్యం పిండి, గోధుమ పిండి ఇట్లా ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్లోకి ఇట్లా వేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మీడియంగా కాగినప్పుడే స్వీట్ కార్న్స్ వీటిని వేయాలండి. మరి ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేస్తే అవి చిట్లి ఆయిల్ చిల్లే ప్రమాదం ఉంటుంది కాబట్టి సో మీడియం ఫ్లేమ్లో ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో అట్లా వేయగానే మీరు పైనుంచి కొద్దిసేపు మూత పెట్టినా సరిపోతుంది, లేదంటే ఆయిల్ చిట్లే ప్రమాదం ఒకసారి చూసుకుని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇదే రకంగా అన్ని స్వీట్ కార్న్స్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్స్ని వేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకొని, సో కారం సరిపోకపోతే కొద్దిగా కారం పొడి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా మిరియాల పొడి, ధనియా పొడి ఇట్లా వేసుకొని ఇంకా మంచిగా టాస్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయని పిండుకోవాలి. సో నేను ఇక్కడ ఒక అరచెక్క నిమ్మరసాన్ని ఇట్లా వేసుకుంటున్నాను. ఈ నిమ్మరసం పిండడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని వేడి వేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని, మీకు ఒకవేళ ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే అడుగున టిష్యూ పేపర్స్ అట్లా వేసుకొని ఒకసారి వేసి తీసుకోవచ్చు. సర్వ్ చేస్తున్నాను చూడండి.